అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవలో బాగుండాలి అమ్మను మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు శుక్రవారము. అమ్మవారికి లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు కనుక మనం అమ్మవారికి ఇష్టమైన వస్తువుల్ని అంటే అమ్మవారికి పెట్టే దీపంలో ఈ వస్తువులను వేసి కనుక మనం దీపం పెట్టినట్లయితే చేతిలో అసలు ఒక రూపాయి కూడా లేని వాళ్ళైతే వాళ్ళకి లక్షలైతే సంపాదిస్తారండి. లక్షలు అన్నాను కదా అని చెప్పి వెంట వెంటనే లక్షలు వచ్చేస్తాయి, పక్క రోజుకి కోట్లు వచ్చేస్తాయి అనేం కాదు. మీకు అవసరమైనంత డబ్బు మీకు సమకూరుతుంది. మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు కావాల్సినంత డబ్బు అనేది మీ చేతిలోకి అయితే వస్తుంది. అందుకేనండి ఈ పరిహారం అనేది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ దీపం ఎప్పుడు పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి అని అంటే శుక్రవారం రోజు హోరా సమయంలో అండి. అవి 3 సార్లు అయితే వస్తుంది. కానీ అమ్మవారికి ఇష్టమైన సమయం ఏంటి అంటే రాత్రి సమయం. రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో మీరు ఈ దీపం అనేది పెట్టుకోవచ్చు. ఏ దీపం పెట్టాలి అన్న డౌట్ ఏం పెట్టుకోని అవసరం లేదని, మీరు యాజ్ యూజువల్గా పెట్టుకునే కామాక్షి దీపమైనా కానీ, మట్టి ప్రమిదలైనా కానీ, కొంతమంది పంచముఖ దీపాలు పెడుతూ ఉంటారు అమ్మవారికి, అదైనా కానీ ఏదైనా కానీ మీ ఇష్టం అండి. అలా పెట్టుకునే దీపాలను ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వస్తువులు వేయండి. నేను మీకు 2 రకాలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. అవి దేనికి వేయాలి అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది. ఒక్కసారైనా స్కిప్ చేశారంటే మీకు అస్సలు అర్థం కాదు. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి మొదటిది ఏంటి అని అంటే 5 రూపాయల కాయిన్ అండి. 5 రూపాయల కాయిన్ మనం దీపం వెలిగించేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు వెలిగించుకునేటప్పుడు నెయ్యితో పెట్టుకున్న చాలా మంచిది. లేదు కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ పెట్టుకోవచ్చు, మీ ఇష్టము. వీలైతే నెయ్యితో పెట్టడానికి అయితే ట్రై చేయండి. అలా మీరు దీపం వెలిగించేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వెలిగించేసుకొని అందులో 5 రూపాయల కాయిన్, ఈ 5 రూపాయల కాయిన్ అనేది వేయడం వల్ల భూ సంబంధిత సమస్యలు ఏవైనా కానివచ్చు, కోర్టు సమస్యలు కానీ, లేదంటే మీకు రావాల్సిన ఆస్తి మీకు రావాలన్నా ఏదైనా కానీ భూ సంబంధిత సమస్యలు, మీ పంట బాగా జరగాలన్నా, పొలాలు బాగా పండి మీకు దానిలోంచి మంచి లాభం రావాలనుకున్నప్పుడు ఈ విధంగా 5 రూపాయల కాయిన్ అనేది వేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నెంబరు 5 అనేది. పంచమి అమ్మవారు, varahi అమ్మవారు, సప్త మాతృకల్లో అమ్మవారి స్థానం కూడా 5వ స్థానమేను. కాబట్టి మీరు వెలిగించిన ఆ దీపంలో 5 రూపాయల కాయిన్ అనేది వేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలున్నా భూ సంబంధిత సమస్యలు వెంటనే తీరిపోతాయండి. ఇక రెండవది ఏంటి అంటే పటిక బెల్లం ముక్కలండి. చిన్న చిన్న కలకండ అంటారు కదండి కొంతమంది, చిన్నవి స్క్వేర్ షేప్లో చిన్న చిన్న క్యూబ్ లాగా ఉంటాయి బుజ్జి బుజ్జిగా. వాటిని ఒక 5 అండి, 5 అంటే 5 ముక్కలు ఆ దీపంలో వేయాలన్నమాట. ఇలా వేయడం వల్ల మీరు తీయటి శుభవార్తలు అయితే వింటారు ఫ్రెండ్స్. ఎందుకు 5 తెలుపు ఎందుకు వేయాలంటే తెలుపు రంగు అనేది శుక్ర భగవానుడికి ఎంతో ఇష్టమైన రంగు అండి. ఆ రంగు మీరు ఆ 5 చక్కెరవి అంటే ఆ తీయగా ఉంటాయి కదండి అవి, ఆ 5 పటిక బెల్లం ముక్కలు వేయడం వల్ల మీరు అనుకున్న శుభవార్తలు, మీరు తలపెట్టాలి మొదలు పెట్టాలి అనుకున్న కార్యాలు అన్నిట్లో విజయవంతంగా అయితే లభిస్తుంది ఫ్రెండ్స్. చాలా మంచిది ఇలా పటిక బెల్లం ముక్కలు అనేది వేయడం వల్ల.
ఇలా ఈ విధంగా మీరు మీకు ఏ సమస్య అయితే ఉందో అదైతే వేసుకోండి. ఇక ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఏం చేయాలి అని అనుకున్నప్పుడు లవంగాలు కానీ 5 లవంగాలైనా 5 యాలకులైనా లేదంటే పచ్చకర్పూరం అండి, చాలా ముఖ్యమైనది పచ్చకర్పూరము. పచ్చకర్పూరము ఒక 5 ముక్కలుగైనా వేసుకోవడము, లేదంటే 5 యాలకులు 5 లవంగాలైనా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇలా మీకు ఏ సమస్య అయితే బాధపడుతున్నారో అదైతే వేసుకోండి. లేదమ్మా మేము 3 వేసుకుంటాము, మా దగ్గర అన్నీ ఉన్నాయి, మాకు ఈ సమస్యలు అన్నీ ఉన్నాయి అని అనుకుంటే ఇంకా చాలా మంచిదండి. నిశ్చింతగా అన్నీ వేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు మీకు. ఇక మరి మీకు డౌట్ రావచ్చు, 5 రూపాయల కాయిన్ ఏం చేయాలి, ఒకవేళ మేము లవంగాలు యాలకులు వేసి వాటిని ఏం చేయాలంటే, లవంగాలు యాలకులు అయితే మీరు మీ చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్లేస్లో అయితే పడేసుకోండి. ఇక 5 రూపాయల కాయిన్ని ఆ నైట్ అంతా అలాగే ఉంచేసి శనివారం రోజు పొద్దున్నే లేచి దీపం దేవుడి గది క్లీన్ చేసుకునేటప్పుడు 5 రూపాయల కాయిన్ని మళ్ళీ వాష్ చేసేసుకుని మీ బీరువాలో కానీ పర్సులో కానీ లేదంటే వ్యాపారం చేసేటప్పుడంటే మీ గల్లాపెట్టలో కానీ ఎక్కడైతే మీకు ఎక్కువ ధనం అనేది ఉంటుందో అక్కడైతే పెట్టుకోండి. తప్పకుండా మీ సమస్యలను తీరిపోయి మీకు కావాల్సినంత డబ్బు అయితే మీకు ఖచ్చితంగా సమకూరుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ చేయాలా అని చెప్పి నేను కంపల్సరీ ఏం చెప్పను, వీటిలో ఏ ఒక్కటి చేసుకున్నా కానీ మీకు ఖచ్చితంగా మంచి మార్గం అయితే దొరుకుతుంది. అమ్మవారి అనుగ్రహము ఆశీర్వాదం అయితే కంపల్సరీ దొరుకుతుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకైతే కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మా ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.